Vijayawada ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రులు వైభవంగా జరుగుతున్నాయి. ఐదవ రోజు శ్రీ మహాచండీదేవిగా కనకదుర్గమ్మ భక్తులకు దర్శనమిస్తున్నారు. తెల్లవారుజామున మూడు గంటల నుంచే అమ్మవారి దర్శన భాగ్యం కల్పించారు. ఎప్పుడూ లేని విధంగా తొలిసారి దసరా ఉత్సవాలలో దుర్గాదేవి శ్రీ మహాచండీ అలంకారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. చండీదేవి అలంకారానికి ఎంతో ప్రసిద్ధి ఉందని వేద పండితులు చెబుతున్నారు. అమ్మవారు మహాచండీ రూపంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి గాలి బంధిస్తారు.
ఇంద్రకీలాద్రిపై దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఐదో రోజుకు చేరుకున్నాయి. తొలిసారిగా అమ్మవారు శ్రీ చండీదేవి అలంకరణతోని భక్తులకు దర్శనమిస్తున్నారు. గత డెబ్బై ఏళ్లలో ఎప్పుడూ లేని విధంగా తొలిసారిగా దసరా శరన్నవరాత్రి ఉత్సవాలలో చండీదేవి అలంకరణతోని భక్తులకు దర్శనం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా అధిక శ్రావణం, అట్లాగే హెచ్చు తగ్గులు అంటే తిథి హెచ్చు తగ్గుల కారణంగా ఏడాది చండీదేవి అలంకరణలో కూడా భక్తులకు దుర్గమ్మ దర్శనం ఇవ్వడంతో భారీ ఎత్తున భక్తుల తాకిడి ఈ రోజు చూసుకోవచ్చు. ఈ నేపథ్యంలోని తొలిసారిగా చండీదేవి అలంకరణతోని అమ్మవారు దర్శనమిస్తున్న నేపథ్యంలోని ఈ ప్రత్యేకతలు ఏ విధంగా ఉంటాయి, ఎందుకు డెబ్బై ఏళ్ల తర్వాత తొలిసారి చండీదేవి శ్రీ చండీదేవి అలంకరణతోని దుర్గమ్మ ఆ సంబంధించి ఎందుకు దర్శనమిస్తుంది, అందుకు సంబంధించిన అలంకరణ ఎందుకు చేయడం జరిగింది అని దానిపై మనతో పాడటానికి మనతో మాట్లాడటానికి ఆలయ పూజారి ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. స్వామి చెప్పండి, తొలిసారిగా ఎందుకు శ్రీ చండీదేవి అలంకరణతోని దుర్గమ్మ దర్శనమిస్తున్నారు, అలంకరణ ఏ విధంగా ఉంది?
సింహవాహనము షడ్భుజాలతోనూ ఉన్నటువంటిది కనుక చండీ స్వరూపాన్ని చూపించడం జరిగింది. మొదటిసారి అని ఏమి కాదు, మాకు ఇక్కడ అనూచానంగా ఈ తిథుల యొక్క వ్యత్యాసాల వలన ఒకప్పుడు పదకొండు, పది, తొమ్మిది ఇలా రకరకాలుగా రావడం అనేది ఉంటూనే ఉంటుంది. ఇలా తేడాలు వచ్చినప్పుడు అప్పుడు ఎటువంటి ఎటువంటి అవతారాల్లో మనం ఇక్కడ వేయటం అనేది గతంలో నుంచి ఒక అనూచానంగా కొన్ని కొన్ని అవతారాలను వాళ్ళందరూ నిబద్ధత చేసి పెట్టించారు. వాటిని అనుసరించి వాటిలో భాగంగానే మనం ఇవన్నీ చేయడం జరుగుతుంది. అంతకంటే ప్రత్యేకమైనటువంటి ఇది దీని మీద అంత ఇందులో విరోధాలు విశేషాలు అంటే ఏమీ లేవు. దీని గురించి అంత ఆలోచించాల్సిన పని కూడా ఏమీ లేదు.
అంటే చండీదేవి అంటే అంటే ఇతర అలంకరణలకు ప్రతి ఒక్కరికి తెలుసు, అమ్మవారి నైవేద్యం కావచ్చు, పూజా కార్యక్రమాలు కావచ్చు. అంటే చండీదేవి పరంగా ఎటువంటి కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు?
గుడాన్న ప్రీత మానస అని మనకి సప్తశతి దాంట్లోనే చెప్పబడింది, లలితా సహస్రనామంలో కూడా చెప్పబడినటువంటిది. పరమాన్నం అనేది ముఖ్యం. తర్వాత మాషభక్తం అంటే మినుముతో చేసినటువంటిది ఏదైనా పిండి వంట, ఈ రెండు కూడా బాగా విశేషం. ఆ రెండు నైవేద్యం చేస్తే అమ్మవారికి ప్రీతి.
ఇంకా దసరా పండగకు సంబంధించి కూడా కొంత విభేదాలు నెలకొంటే, అంటే కొంత కన్ఫ్యూజన్ పరిస్థితి నెలకొంది. కొంతమంది ఇరవై మూడు అంటున్నారు, ఇరవై నాలుగు అంటున్నారు. అంటే ఎప్పుడు నుంచి ఎప్పుడు దసరాకు సంబంధించి విజయ విజయదశమి పండుగ జరుపుకునే అవకాశం?
అంటే దానికి మనకి విజయదశమి ఇరవై మూడో తారీఖునే, నవమి దశమి రెండు ఒకే, నవమి ప్రయుక్తమైనటువంటివి దశమి ప్రయుక్తమైనటువంటి కార్యక్రమాలు రెండూ కూడా ఇరవై మూడునే చేయమని చెప్పి మన పంచాంగకర్తలు మనం వాడేటువంటిది తంగిరాల వారిది మనం వాడుతున్నాం ఎప్పటి నుంచో చాలా రోజులు బట్టాను వారు సిద్ధాంతీకరించారు. ఇంకా ఇతరమైన వాళ్ళు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు చేశారు. దృక్సిద్ధాంతం ప్రకారంగా కొంతమందికి ఆ తిథి ఎక్కువసేపు ఉన్నట్లయితే మర్నాడు కూడా మిగిలి ఉంటే కనుక వాళ్ళకి మర్నాడు అవుతుంది.
ఇది పరిస్థితి. చండీదేవి అలంకరణతోని భక్తులకు అమ్మవారు ఐదో రోజు దర్శనమిస్తున్నారు. భక్తులు తెల్లవారుజాము నుంచే అమ్మవారి దర్శనానికి ఇంద్రకీలాద్రికి తరలి వస్తారు. కెమెరా పర్సన్ రంగాతో గాలిప్షన్, raj news, విజయవాడ నుంచి.